నమస్తే. వందలాదిగా ఉన్న హైదరాబాద్లో చెరువులని చెరబట్టింది ఎవరు? 2014 తర్వాత పరిస్థితి చాలా భయానకంగా మారింది. ముఖ్యంగా 2018లో కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా సిచ్యువేషన్ చాలా భయంకరంగా ఉంది. సో మనం అడుగుతున్న పాయింట్ ఒకటే, 10 ఏళ్లుగా విధ్వంసం జరిగింది, మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు, మార్పు జరిగింది. అంటే మార్పు జరగడం మీన్స్ ప్రభుత్వం మారింది. ఈ 8 నెలల కాలంలో ఈ కబ్జాల మీద ఏం ఫోకస్ చేశారు, ఎంత భూమి రికవరీ చేశారు, పేద ప్రజలకు పంచుతామన్నారు, ఎంత భూమి ప్రజలకు పంచారు, పంచడం తర్వాత ఫస్ట్ ఎంత రికవరీ చేశారు, ఎంత గుర్తించారు అని మనం ఒక ప్రశ్న అడుగుతున్నాం. అయితే తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రా అన్న వ్యవస్థని తెర మీదకి తెచ్చింది. హైదరాబాద్లో ఉన్న ఆస్తులని, చెరువులని పరిరక్షించాలి, వాటిని కాపాడుకోవాలి, కబ్జాకు గురి కాకుండా చూడాలి అన్న కోణంలో వాళ్ళు హైడ్రాని ముందుకు తీసుకొచ్చినామని చెప్తున్నారు. దీనికి కమిషనర్గా ఏవి రంగనాథ్ని నియమించడం జరిగింది. సో వాళ్ళ ఈ మధ్య మొన్న రాజేంద్ర నగర్ చెరువులో ఎంఐఎం ఎమ్మెల్యేకి సంబంధించిన కొన్ని కబ్జాలను ఏదో కూల్చేసినట్టున్నారు. ఇంకొకటి మొన్న దానం నాగేందర్ ఎపిసోడ్ మన కళ్ళ ముందు నడుస్తూనే ఉన్నది. ఆయన ఏవి రంగనాథ్ మీద ఫైర్ అవుతున్నాడు. నేను ఇవాళ ఉదయం కూడా చెప్పిన ఇదంతా పెద్ద డ్రామా అని. సో నేను ఉదయం మార్నింగ్ న్యూస్లో కూడా రంగనాథ్ గారికి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇది రిక్వెస్టే, మనం ఏమి వాళ్ళు పని స్టార్ట్ చేయకముందే మనం ముందుగానే మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి మేము చూపిస్తాం ఒక్కొక్క చెరువు సంగతి ఏంటి, ఎవరెవరు కబ్జాలు పెట్టారు, ఏం చేశారు అని. ఇప్పుడు మనం ఒక చెరువు కబ్జాకు గురైందంటే కేవలం ఒక 2-3 కూల్చేసి ఇక అయిపోయింది అమీన్పూర్ చెరువు, అయిపోయింది రాజేంద్ర నగర్ చెరువు అంటే కాదు కదా. ఈ టోటల్ జిహెచ్ఎంసీ చెరువులని కబ్జా చేసింది స్థానిక లీడర్లు, ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ మనుషులు, వాళ్ళ బినామీలు. ఒక పెద్ద మాఫియా, ఒక ముఠాలాగా ఏర్పడి ఎక్కడికక్కడ ఈ కబ్జాలకు పాల్పడ్డారు. దీంట్లో బలైపోయేది చివరికి ఎవరికంటే వాడు కబ్జా చేసి లేఅవుట్ చేసిన తర్వాత ఆ భూమిని ఎవరో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అమ్మితే వాళ్ళు ఆడ ఇల్లు కట్టుకుంటే, ఆ ఇల్లు కొనుక్కుంటే వాళ్ళు ఇప్పుడు బలైపోతారు. సో ఈ టోటల్ వ్యవస్థలో అధికారులు ఉన్నారు ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు ఇది అమీన్పూర్ చెరువు, దీన్ని పెద్ద చెరువు అంటారు. దీనికి ఒక విశిష్టత ఉంది. 2015-16లో ఈ చెరువుకి బయోడైవర్సిటీ లేక్గా గుర్తింపు పొందింది ఈ దేశంలో. మీరు ఇండియన్ మ్యాప్ చూస్తే అమీన్పూర్ చెరువు బయోడైవర్సిటీ అని జస్ట్ గూగుల్లో టైప్ చేస్తే ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. దాదాపు 453 ఎకరాల చెరువు ఇది, 453 ఎకర్స్ చెరువు. సో నా ముందు హెచ్ఎండిఏ అప్రూవ్ చేసిన అప్రూవల్ కాపీ కూడా ఉంది, మీరు చూడొచ్చు ఒకసారి. చెరువు పరిధి ఎంత విస్తీర్ణంలో ఏ రకంగా ఈ చెరువు ఉన్నదన్నది చాలా క్లియర్గా చూడొచ్చు. సో ఇది మనకు కనిపిస్తున్న executive engineer sub division Patancheru, HMDA, Hyderabad metropolitan development authority. So ఇట్లా ఉండాలి ఈ చెరువు. ఇట్లా ఉండాల్సిన ఈ చెరువుని చివరికి ఏం చేసిరంటే చాలా అద్భుతమైన పిక్చర్ మనకు కనిపిస్తుంది. ఈ మొత్తంలో సర్వే నెంబర్స్ వచ్చేసినాయి. అంటే ఈ లోపల ఉన్న ఈ చెరువు, ఇది చెరువు యాక్చువల్గా ఈ పరిధి మొత్తం చెరువు.
మీకు అక్కడ కనిపిస్తున్న గ్రీన్ కలర్ వరకు మాత్రమే చెరువు ఉన్నది, మిగతాదంతా లేఅవుట్లు వేసి ఆక్యుపై చేసేసారు. ఆ లోపల ఉన్న భూమి అంతా ఎలా ఉండాలి? 22A కింద నిషేధిత జాబితాలో ఉండాలి. మనం ఇప్పుడు అదే చెరువు దగ్గర నిలబడి మాట్లాడుతున్నాం. నిషేధిత జాబితాలో ఉండాల్సిన ఆ భూమి, ఆ చెరువు ప్రాంతం అంతా, ఆ FTL ప్రాంతం అంతా, మీరు చూస్తున్న ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా ఏ రకంగా కబ్జాకు గురైంది? మనం దూరం నుంచి చూస్తుంటే ఇవేం కామన్ మెన్ సామాన్యులు ఏం లేవు అనుకునేరు. పెద్ద పెద్ద లేఅవుట్లు చేసిరు చుట్టుపక్కల. సో ఒక ఒక ఈ చెరువుకు సంబంధించిన లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఉంటుంది. కమిటీ ఏం చేస్తుంది? అందులో స్థానిక సిఐతో పాటు మున్సిపల్ చైర్మన్తో పాటు వీళ్ళందరూ అధికారులు ఉంటారు. అండ్ ఇరిగేషన్ ఏఈ ఉంటాడు, ఆర్ఐ ఉంటాడు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ ఉంటారు. మరి వీళ్ళంతా ఈ లేఅవుట్లకి ఏ రకంగా పర్మిషన్స్ ఇచ్చారు? ఎన్ని కేసులు నమోదైనాయి? ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చారు? సో ఇప్పుడు మరి కాసేపట్లో ఏవి రంగనాథ్ గారు వస్తున్నారట. ఇప్పుడు ఇక్కడ మీకు మనకు కొన్ని పోలీస్ వెహికల్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు ఈ అమీన్పూర్ చెరువు యొక్క ప్రాముఖ్యత ఏంటి అని మనం ఒక్కసారి కనుక చూస్తే ఇక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయి, మీరు చూడండి. సో వీళ్ళు బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. Appeal to all, do not throw stones at birds or snakes, do not use mobile phones, play music, shout or make loud noises. So ఇది బయోడైవర్సిటీ లేక్. ఇది do not throw puja articles, scrap, debris or garbage in the lake. Do not take cars or bikes beyond the entrance to the lake area. Do not go too close to the birds lake area and disturb the habitat. Do not throw organic, inorganic waste near the lake. Do not chase birds or animals. Do not take photographs of nests. అంటే ఆ గూళ్ళకి ఫోటోలు తీయొద్దు అంటున్నారు. Do not enter the water as there are poisonous snakes. Do not feed the birds. So ఇవన్నీ ఉన్నాయి. మీరు గూగుల్కి వెళ్ళి ఓపెన్ చేయండి, మీకు చాలా క్లియర్గా దీనికి సంబంధించిన డేటా ఉంటుంది. ఏముంటుంది? ప్రస్తుత అధ్యయనం ఫిబ్రవరి 2015 నుంచి సెప్టెంబర్ 2016 వరకు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా అమీన్పూర్ సరస్సు వద్ద జరిగింది. ఈ అధ్యయన కాలంలో మొత్తం 8 క్షీరద జాతులు, 166 ఏవియన్ జాతులు, 46 హెర్పెటోఫౌనా జాతులు అంటే 12 ఉభయచరాలు, 34 సరీసృపాలు, పాముకి సంబంధించిన జాతులు, 9 చేప జాతులు మరియు 143 అకశేరుక జాతులు, సీతాకోక చిలుకలు, ఇట్లా అన్ని రకాలవన్నింటిని గుర్తించడం జరిగింది. సో దీని ప్రకారంగా దీన్ని జీవ వైవిధ్య చట్టం 2002 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అమీన్పూర్ సరస్సు కొత్తగా జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా ప్రకటించడం జరిగింది. అంటే ఎంత ప్రొటెక్షన్ ఉండాలి ఈ లేక్కి. ఇంకా విషయం మనం ఇంకా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చెరువును నిట్టనిలువుగా చీల్చేసి ఇక్కడ స్థానికంగా మొన్నటిదాకా పనిచేసిన గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే రోడ్ వేసుకొని ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఇంత దుర్మార్గానికి చెరబట్టిరు, లేఅవుట్లు వేసిర్రు, లేఅవుట్లు వేసి ప్లాట్లు చేసి అమ్మేసిర్రు.
మరి ఇప్పుడు నేనేమంటున్నా అంటే, మీరు ఏవి రంగనాథ్ గారు కొన్ని ఏవో అక్కడక్కడ కన్స్ట్రక్షన్స్ని గుర్తించి వాటిని కూల్చే ప్రయత్నం ఏదో చేయబోతున్నారని ఇక్కడ జర్నలిస్టులు లోకల్గా మాట్లాడుకుంటున్నారు. మీరు కూల్చాల్సింది తేల్చాల్సిన దానికంటే ముందు ఎవరెవరైతే ఈ చెరువుని కబ్జా పెట్టి ఈ లేఅవుట్లకి హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చిందో ఆ పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద తక్షణం కేసులు బుక్ చేయాలి. ఫస్ట్ థింగ్, కేసులు బుక్ చేసిన తర్వాత ఎక్కడెక్కడైతే ఈ 22A కింద ఉండాల్సిన ఈ చెరువు పరిధిలోని భూమిని మొత్తం తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఎవరైనా పేదలు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకి అమ్మిన వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి ఆ బాధితులకి న్యాయం చేయాలి. ఇదంతా చేయగలుగుతారా మీరు? ఫస్ట్ మీరు గూడెం మహిపాల్ రెడ్డి మీద చేయండి. ఒక్క కాంగ్రెస్లో జాయిన్ అయిన దానం నాగేందర్ మీద స్టార్ట్ చేస్తే ఆయన ప్రెస్ మీట్ పెట్టి చూసుకుందాం నువ్వా నేనా అని అంటున్నాడు. మరి రేపు గూడెం మహిపాల్ రెడ్డి కూడా నువ్వా నేనా అంటాడా, ఏమంటాడు అన్నది చూడాలి భవిష్యత్తులో. సో అందుకే మేము అమీన్పూర్ చెరువు దగ్గరకు వచ్చి చూపిస్తున్నాం. ఇంకా మనం లోపలికి మీన్స్ ఆ చుట్టూ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ పక్కనే అదిత్రి అని ఒక వెంచర్గా నడుస్తున్నది. ఇక వానిదైతే అరాచకం. ఇక 12 తూములు 6 తూములను మొత్తం స్మాష్ చేసి పడేసి కుంటలో వెంచర్ వేస్తున్నాడు. నువ్వు 39 టవర్లకి 39 ఫ్లోర్స్కి పర్మిషన్ ఇచ్చిరట. మరి ఏ రకంగా ఇచ్చిరండి? అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి ఆ తూముల కట్టడాలు, ఎప్పుడో కొన్ని దశాబ్దాల కాలం క్రింద కట్టినవి. ఎట్లా ఎవడు పర్మిషన్ ఇచ్చిండు? ఫస్ట్ అయితే మనం ఈ చెరువు ఏ రకంగా కబ్జాకు గురైంది, ఈ చెరువు దగ్గర నుంచి మనం ఆ ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఆ రోడ్ ఏర్పాటు చేసుకున్న గూడెం మహిపాల్ రెడ్డి రోడ్ ఎట్లా ఏర్పాటు చేసుకున్నాడు, అక్కడ లోకల్గా ఏం అరాచకం సృష్టించారు, మరి వాటి జోలికి ఫస్ట్ పోవాలా. మీరు వేరే వేరే చుట్టుపక్కల ఒక 4-5 ఇండ్లు కూల్చేసి మీడియాలో పెద్ద పెద్ద వార్తలు వేసుకొని ఆహా ఓహో అంటే కుదరదు. మీరు ఎవరైతే అధికారులు, ఎవరైతే నాయకులు ప్రధానంగా కబ్జాలు పెట్టి లేఅవుట్లు చేసారో వాళ్ళ మీద పడాలి ఫస్ట్. కంటిన్యూ అవుతుంది. మనం ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాస్తవ పరిస్థితిని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. సో అసలు సినిమా మనం ఇప్పుడు చూడబోతున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ పెద్ద చెరువు ఏదైతే ఉందో Ameenpur biodiversity lake, ఆ చెరువు లోపలికి ఏ రకంగా కబ్జాలు చేసిరన్నది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నా. సో ఒకసారి మనం ఈ రోడ్డు మార్గం గుండా ఆ లోపల ఏ రకంగా గూడెం మహిపాల్ రెడ్డి, ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి ఎట్లా ఈ చెరువుని కబ్జా చేసిర్రు అన్నది మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. సో బేసిక్గా మనం ఈ వచ్చే దారిలో ఇది చక్రపురి కాలనీ లేఅవుట్ అనేది ఒక లేఅవుట్ ఉన్నది ఇక్కడ. ఈ లేఅవుట్ పేరుతోని మొత్తం కబ్జాలే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ అంతా FTL ఏరియాని ఆక్యుపై చేసి చెరువును మొత్తం ఎక్కడికక్కడ పూర్తి చేస్తున్నారు. ఈ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఈ వీళ్ళు ఆ కంకర కావచ్చు, లేకపోతే ఆ వేస్టేజ్ అంతా కూడా ఈ చెరువులోనే పోస్తున్నారు తెచ్చి. మనం ఇంతకుముందు చూసినాం కదా, ఈ బయోడైవర్సిటీ లేక్ కోసం తీసుకోవాల్సిన ఆ ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడ పాటించట్లేదు.
సో మనం లోపలికి వస్తున్న క్రమంలో చెరువుని రెండు భాగాలుగా ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి ఏ రకంగా చీల్చి రోడ్లేశారన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మనం గూగుల్కి వెళ్ళి 2020 అంతకు ముందున్న మ్యాప్ని ఇప్పుడున్న మ్యాప్ని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, అండ్ ఈ బయోడైవర్సిటీ అమీన్పూర్ చెరువు అని మనం గూగుల్లో టైప్ చేసిన ఇండియన్ మ్యాప్ నుంచి తీసుకున్న ఆ అమీన్పూర్ చెరువుకు సంబంధించిన ఆ ఫోటో కూడా మనకి గూగుల్లో కనిపిస్తుంది. ఎక్కడా కూడా మధ్యలో రోడ్డు అనేది ఉండదు. కానీ మీరు చూడండి, ఇది చెరువు, ఇదే అమీన్పూర్ చెరువు. దీనికి మధ్యలో ఒక రోడ్డు నిట్ట నిలువుగా చీలుకుంటూ ఒక రోడ్డు పోయింది. ఇక యువతల వైపున మళ్ళీ ఇది చెరువు. మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది, మీకు చాలా క్లియర్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో చెరువుని రెండు భాగాలుగా మధ్యలోంచి చీల్చిరు చూడండి రోడ్డు ద్వారా. అండ్ ఇంకా విచిత్రం ఏంటంటే పోల్స్ కూడా నాటిరు చూడండి, పోల్స్ కూడా నాటిరు. ఇక్కడ చక్కగా పోతే మహిపాల్ రెడ్డి ఫామ్ హౌస్ వస్తుందట. మరి చూద్దాం ఆ లోపలికి వెళ్ళి అసలు ఏమున్నది లోపల అన్నది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంత దారుణంగా చెరువులని విధ్వంసం చేసిరు కదా. ఇప్పుడు అమీన్పూర్ చెరువు దగ్గరికి వస్తున్నా, మరి వస్తున్నాడో రావట్లేదో తెలీదు. ఎవరైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఉన్నారో ఇది ఇక్కడికి రావాలి. ఈ చెరువుని ఈ భాగాన్ని మొత్తం కలిపేసి చాలా అందమైన సరస్సుగా దీన్ని తయారు చేయాలి. చాలా ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ బిల్డింగ్స్ అయిపోయినాయి, మొత్తం FTLలో ఉన్నాయి. మేము ఏడైతే నిలబడ్డామో ఇక్కడ ఉన్న బిల్డింగ్లన్నీ కూడా FTLలోనే ఉన్నాయి. మరి ఎవరు ఈ లేఅవుట్లు చేసి మొత్తం ఈ ఇండ్లు కట్టిన వాళ్ళు? మీరు చూడండి, 2020 తర్వాతనే వ్యవహారం అంతా జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో జరిగిన భయంకరమైన బీభత్సం ఇది. లాస్ట్ 6 మంత్స్లో చాలా బిల్డింగ్స్ వచ్చినాయి. ఇక 2020 నుంచి ఆ తర్వాత నుంచి అయితే పెరిగిపోయినాయి. లాస్ట్ 6 మంత్స్లో ఇంకా ఊపందుకున్నాయి. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే మళ్ళీ పార్టీ మారి మళ్ళీ ఏడైతే పవర్ ఉందో మళ్ళీ వాళ్ళకి వచ్చి కూర్చున్నాడు. చూడండి ఎంత భయానకమైన దృశ్యం మనకు కనిపిస్తుందో చూడండి. రోడ్డు వేసిన మధ్యలో చెరువు మధ్యలోంచి.
మీకు చాలా క్లియర్గా ఇటు అటు మనం వైట్ షాట్లో చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇటువైపున కొంత చెరువు భాగం ఉంది, అటువైపున చెరువు కనబడతా ఉన్నది, మధ్యలో రోడ్డు ఉన్నది. ఇంకా లోపలికి వెళ్దాం, లోపల ఉన్న వాస్తవ పరిస్థితి ఏంటనే తెలుసుకుందాం. సో ఇక్కడ ఒక స్థానికులు కూడా ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మనం మాట్లాడదాం. సో దీని వెనకాల పెద్ద మాఫియా ముఠా ఉంది అన్న ఒక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మన ముందున్న బ్రదర్ మీద కూడా గతంలో అటాక్ కూడా చేయడానికి ప్లాన్ చేశారు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళు ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలో చేరారు. సో మళ్ళీ ఇక్కడ కూడా ఇంకొక భయానకమైన వాతావరణం కంటిన్యూ అవుతూనే ఉన్నది. సో చాలామంది ఏం చెప్తున్నారంటే అక్కడ ఒక వాటర్ ప్లాంట్ మాఫియా ఒకటి నడుస్తున్నదట, ఆ వెహికల్స్ ఉన్న దగ్గర. ఇక్కడ ఒక రెడీమిక్స్ ప్లాంట్ ఉన్నదట. సో ఆ ప్లాంట్కి ఈ PCB pollution control board అనుమతి ఇవ్వకపోవడంతో ఈ మధ్యలో రోడ్డు వేసినట్టుగా, సో ఈ ప్రాంతాన్ని మొత్తం రెండు అటుగా చీల్చేసి పర్మిషన్ తెచ్చుకున్నట్టుగా రకరకాల ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు రంగనాథ్ గారు వస్తున్నారు కాబట్టి ఆయన తేల్చి ఈ రోడ్డు మొత్తం క్లోజ్ చేసి చెరువుని కాపాడాలని మనం కోరుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. అందుకే ఆయన కంటే ముందే నేను ఇక్కడికి రావడం జరిగింది. సో నా ముందు బ్రదర్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే బ్రదర్. సో గతంలో మీ మీద కూడా అటాక్ చేసినట్టున్నారు.
అవునవునన్న.
యా,
అప్పుడు అటాక్ జరిగింది. అది మీ దృష్టికి తీసుకొచ్చినాం. మీరు కూడా పోలీసు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో అది సమస్య సాల్వ్ అయిపోయిందన్న.
ఓకే,
ఇక్కడ ఏంటంటే ఇది ఈ చెరువు చాలా పెద్ద చెరువు అన్న. ఇది జీవ వైవిధ్యమైనటువంటి పక్షులు, రకరకాల విదేశీ పక్షులు.
అవును.
అంతకుముందు వచ్చేసరికి ఇక్కడ ఇదే రోడ్లో వచ్చేసి ఇప్పుడు అంతకుముందు రోడ్డు ఉండకపోయేది అన్న. అది చిన్నగా జస్ట్ ఏదో దారి నడవడానికి ఉండేది. దీన్ని ఇక్కడ ప్లాట్లు అందరూ, ఆ వెంచర్లు, ఆ భూముల అందరూ ఇప్పుడు చూసే ఈ రోడ్డు, ఆ భూముల వాళ్ళందరూ కలిసేసి రోడ్డు వెడల్పు చేసేసి ఇంకా ఇదంతా మాఫియా అన్న.
ఇప్పుడు ఈ రోడ్డు,
ఇదంతా నైట్ నైట్ ట్రిప్పర్లు పెట్టి
భూములు ఎట్లా వస్తాయన్న? రైతుల భూములా కావుగా?
అవి రైతుల భూములు ఉన్నాయన్న. దాంట్లో రైతుల భూములు ఉన్నాయి. దాన్ని వెంచర్ వేసిళ్ళు, ఎఫ్టీఎల్ అప్పట్లో వెంచర్ వేసిళ్ళు. వెంచర్ వేసిన తర్వాత ఆ వెంచర్కు వెళ్ళడానికి దారి కోసమని ఇక లైట్లు ఇవన్నీ ఏర్పాటు చేసేసి, స్ట్రీట్ లైట్లు ఇవన్నీ ఏర్పాటు చేసుకొని
నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇటు సైడ్ నుంచి రా, ఇటు సైడ్ నుంచి రా, ఇటు ఈ దారి వెంట రైతులు నడుస్తున్నారా లేకపోతే
రైతులు లీడర్లే అన్న.
లీడర్లు నడుస్తున్నారా?
రైతులకు ఇక్కడ ఏం వ్యవసాయం ఉండదు. అటు నుంచి అమీన్పూర్ నుంచి దారి ఉంది. ఇది ఓన్లీ ఆ ప్లాట్ల కోసమని ఏర్పాటు చేసినటువంటి రోడ్డు ఇది. ఇది అంతకుముందు కలిసే ఉండేది అన్న. వాటర్ ఇది అదంతా కలిసి ఉండేది. ఇక్కడికి అందరు పర్యాటకులు వచ్చేది, వేరే కంట్రీ వాళ్ళు వచ్చేది.
ఎక్కడికి ఇక్కడికి
ఇక్కడ చాలా పెద్దగా ఆర్ట్ గీసే వాళ్ళు వచ్చేది, కెమెరాస్ అందరు చాలామంది వచ్చేది అన్న.
ఇప్పుడు మనం నిలబడ్డ లొకేషన్కి.
ఆ నిల్చున్న లొకేషన్కి ఇంక ఇప్పుడు ఎవరు రాకుండా
మరి ఇప్పుడేంది ఇంత ఇప్పుడు చూస్తే ఏంది వీడికి కనీసం కూడా వచ్చి లోకల్ వాళ్ళు కూడా వచ్చేటట్లేరు కదా.
ఎవరు వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. ఇక అంతా పొల్యూట్ అయిపోయింది, అంతా ఇక కబ్జాలకు గురైకుంటూ వస్తుంది అన్న ఇక్కడ.
అంటే మీరు చూసిర్రా వేరే వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు?
వచ్చిల్లు అన్న, నేను దాదాపు సుమారు 22 సంవత్సరాల నుంచి ఉంటున్నాను ఇక్కడ. చాలామంది వచ్చేది, మేము కూడా సరదాగా ఇటు నడుచుకుంటూ వచ్చేది. అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు అయిపోయినాయి అన్న. అంతా చేంజ్ అయిపోయింది. గత ప్రభుత్వంలో వాళ్ళు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు వాళ్ళే, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చినాక కూడా వాళ్ళే. ఎటు పోయినా వాళ్ళదే నడవాలి, అదే నడుస్తుంది ఇప్పుడు.
ఇక్కడ ఏంది ఇప్పుడు ఆ వెహికల్స్ అవంతా కూడా FTLే కదా, మరి ఆ వెహికల్స్ ఎట్లున్నాయి అవి?
అంతా ఎఫ్టీఎల్ అన్న. ఎఫ్టీఎల్ ప్లేసెస్ అవన్నీ ఏం చేస్తారు, అవన్నీ వాళ్ళ దాంట్లో సాఫ్ చేసేసి రెంట్కి ఇవ్వడం, అదొక మాఫియా. వాళ్ళ జాగాలో రెంట్లకి ఇచ్చేయడం, దానికి అటు దారి ఏర్పాటు చేయడం. ఎవరు వాళ్ళని అడిగేటోళ్ళు లేరు కదా.
ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా చెరువే, మొత్తం చెరువే.
మొత్తం చెరువే అన్న. ఇది చాలా పెద్ద చెరువు, చాలా పెద్ద చెరువు ఇది.
దానికి అవుట్ఫ్లో లేదు కదా, అవుట్ఫ్లో లేకపోవడం ఇంకా వాటర్ ఇంక ఇక్కడే
ఇప్పుడు ఆడ కొత్త చెరువు, దీనికి చైన్ కొత్త చెరువే కదా, అది కూడా ఖతమైనట్టుందిగా, అది కూడా అయిపోయింది.
అయిపోయింది అన్న. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేవు. ఇంకా ఇది ఉన్నది ప్రస్తుతానికైతే ఇది ఉన్నది, కానీ దీనికి అవుట్ఫ్లో లేకపోవడం వల్ల
కానీ ఇప్పుడు అవుట్ఫ్లో లేకపోతే మరి బ్యాక్ వాటర్ మీకే వస్తాయి కదా, ఇదంతా మును కదా.
వస్తున్నాయి అన్న. అది కాలనీ అంతా మునుగుతున్నాయి కదా వెదిరి. అక్కడ అర్బన్ రైస్ కంపెనీ ఉన్నది అన్న. అర్బన్ రైస్ వచ్చేసి ప్యూర్లీ అది కేటీఆర్ బ్యాక్ ఎండ్ అని చెప్తారు. దర్జాగా అసలు ఒక నాలానే అర్బన్ అన్న, అర్బన్ రైస్ అనేది డైరెక్ట్ నాలాను మొత్తం ఇప్పుడు ఈ దీనికి వచ్చే వాటర్ నాలాను పూర్తిగా బూడిపే చేసి ఆయన కన్స్ట్రక్షన్ చేస్తుండన్న.
వాసవి అర్బనా?
ఆ ప్లేస్ ఆయనకు యూజ్ అవుతుంది. ఆ ప్లేస్ని అక్కడ బిల్డింగ్ కట్టుకొని ఆ నాలాను తీసుకొని డైవర్ట్ చేసిండు. దానివల్ల వెదిరి ఒక కాలనీ మొత్తం మునిగిపోతుంది అక్కడ.
ఇప్పుడు రంగనాథ్ గారు వస్తున్నారట. మరి ఇప్పుడు ఆయన ఒక చెరువు ఏదో స్టార్ట్ చేసిందని అంటున్నారు. ఇప్పుడు మీరు ఈ స్థానికుడిగా ఈ చెరువు దగ్గర గతంలో విదేశీ పర్యాటకులు కానీ లేకపోతే పక్షులు ఇవన్నీ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది కదా.
అవును. ఆమె తేజ్దీప్ కౌర్ అనేట ఆమె మేడం కూడా ఐపీఎస్ ఆఫీసరు. ఆమె దత్తత తీసుకున్నదన్న. చాలా రోజులు ఇట్లాంటివి జరగనీయాలి. ఆ మేడం ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ ఉండేది. డైలీ ఒక ఎస్ఐ, నలుగురు ఐదు కానిస్టేబుల్ వచ్చి ఎవ్వరు ఇక్కడ కట్టడాలు నిర్మాణాలు జరగనీయలేదు. ఎటువంటి వేరే రకమైన యాక్టివిటీస్ ఇక్కడ చేయనీయలేదు. ఆ తర్వాత మళ్ళీ ఏమైందో ఇంకా ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళు అయిపోయి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయన్న.
ఇప్పుడు ఏం సూచిస్తున్నారు మీరు రంగనాథ్ గారికి, ఏం చెప్తారు?
చెరువును కాపాడాలి. ఒకప్పుడు అమీన్పూర్ చెరువు తీసేయాలంటే తీసేయాలన్న.
ఇప్పుడు ఈ రోడ్డు ఉంచాలనా తీసేయాలనా? తీసేయాలి, తీసేయాల్సిందేగా.
అది యాక్చువల్గా తీసేస్తున్నా కదా. ఇప్పుడు చెరువు రెండు విభాగాలుగా విభజించాలన్న. ఇదో చిన్న చెరువు ఒకటి, పెద్ద చెరువు లెక్క అయిపోయింది.
ఇప్పుడు సార్ వారి ఎమ్మెల్యే ఫామ్ హౌస్ ఏముందంటే నిజమేనా?
ఇక్కడ లోపలైతే ఒక ఫామ్ హౌస్ ఉందన్న.
ఉందా?
అది ఎవరిది ఏందన్నది ఉన్నది ఒకటి ఫామ్ హౌస్ ఉంది.
ఉందా?
దాంట్లో అన్ని రకరకాల కార్యక్రమాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి.
జరుగుతుంటాయి. ఇప్పుడు ఈ నుంచి ఫార్చునర్లు పోతుంటాయా?
వెళ్తాయి అన్న. ఇట్లా ఉన్నది అటు ఆ పక్క నుంచి కూడా దారి ఉంది. అది కొత్తగా ఈ మధ్య వేసుకున్నారు దారి, అది కూడా వేసుకున్నారు.
ఓకే.
అన్నీ జరుగుతూనే ఉంటాయి అన్న. ఇక్కడ
సో పక్షులు ఇప్పుడు వస్తున్నాయా? ఇప్పుడు లేవు.
పక్షులు రావట్లేవన్న, తగ్గిపోయినాయి. ఇదంతా పొల్యూటెడ్ అయిపోయింది.
తగ్గిపోయాయి.
ఇంకా ఇక్కడికి అసలు పక్షులు ఇవి అవన్నీ వేరే కంట్రీస్ పక్షులు వస్తాయి అన్న, రకరకాల అన్ని వేరే దేశం నుంచి వస్తుంటాయి.
వేరే అవును, ఇవన్నీ అవే కదా అప్పుడు.
ఇప్పుడు రావట్లే, ఇక అంతా ఇది పొల్యూట్ అయిపోయింది కదన్న, రావట్లేవు ఇప్పుడు, తగ్గిపోయినాయి, చాలా వరకు తగ్గిపోయింది.
సో చూడండి ఎంత ప్రకృతి అందమైన సంపదని మనం వారసత్వంగా ముందుకు తీసుకెళ్లాల్సిన మనము ఏ రకంగా ప్రభుత్వాలు రాజ్యం ఏ స్థాయిలో విధ్వంసం చేస్తుందో చూడండి. చెరువుని నిట్ట నిలువుగా చీలిస్తే దీని మీద దిక్కులేదు. చెరువుని నిట్ట నిలువుగా చీల్చి ఫామ్ హౌస్కు రోడ్డు వేసుకున్నాడు మహిపాల్ రెడ్డి, మధుపాల్ రెడ్డి తమ్ముడు మధుసూదన్ రెడ్డి. ఎంత అన్యాయం అండి ఇది. మీరు గాడ ఆడేన్నో రంగనాథ్ గారు ఆడికొచ్చుడు కాదు, ఈడికొచ్చి జేసీబీలు ఈడ పెట్టాలా, ఈడ పెట్టి లోపల ఉన్న ఫామ్ హౌస్ని ఆ వెహికల్స్ని అంతా తీసేసి మొత్తం లెవెల్ చేసి ఈ చెరువుని కాపాడాలా. సో మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఒక్కసారి అయితే మనం ఇంకా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఇంకా ఏముంది లోపల, ఏమేం జరుగుతున్నది తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద పెద్ద టిప్పర్లు నడుస్తూ ఉన్నాయి. ఒక మాఫియా ఉందట. 80,000 రూపాయలు ఇస్తే మీకు 100-120 గజాల స్థలం ఉందనుకోండి. ఇప్పుడు ఈ స్థలం నేను కబ్జా చేయాలి, జర ఇక్కడ రాత్రికి రాత్రే మట్టి పోసి దీన్ని చదును చేయాలంటే 80,000 ఇస్తే కథం అయిపోద్దట. అంటే చెరువుని 80,000తో పూర్తి చేస్తారు. ఇట్లా పూడ్చుకుంటూ పూడ్చుకుంటూ ఇదంతా డెబ్రీజ్ అయ్యి మీరు చూడండి, ఇది ఫ్లాట్స్గా అక్కడ వెంచర్స్ అవన్నీ వేగా మిగిలినటువంటి ఇదంతా కూడా మొత్తం డంప్ యార్డే అది.
అది మొత్తం డంప్ యార్డ్ చేసిల్లు.
సో నెమ్మది నెమ్మదిగా లోపలికి నెట్టుకుంటూ వస్తారు.
అది డంప్ యార్డ్ చేసిల్లు ఈ మధ్య
ఇప్పుడు దీన్ని కూడా మూసేస్తారు నాకు తెలిసి. దీన్ని మూసేయడమే కదా, అంతే.
మూసేయడం అన్న. అంటే అంతకుముందు ప్లాట్లు ఉండేవి, ఇంకా వాటర్ ఈ చెరువు చెర్లనే వెంచర్ వేసేసి చెర్లనే వెంచర్ వేసిల్లు అన్న.
చెర్లనే వెంచరు,
ఇది పెద్ద చెరువు కదా, వెంచర్ వేసి ఆ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు పాపం వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మళ్ళీ దాన్ని కూడా లీడర్లు వీళ్ళే వాళ్ళతో మాట్లాడి ఇంతకంతకని చెప్పేసి వీళ్ళే కొనుక్కోవడం. ఇటు ఇటు ఈ పక్కన ఉన్నాయి అన్ని లీడర్ల ప్లాట్లు ఇవి, ప్రజల ప్లాట్లు ఎవరు లేవు, లీడర్ల ప్లాట్లే అన్నవి.
లీడర్లే.
ఉంటాయి, ప్రజలే ఉంటాయి, ఎవరో పేదోళ్ళే వాళ్ళు వీళ్ళు కొనుక్కున్న వాళ్ళే ఉంటాయి. కానీ ఎక్కువ శాతం ఈ లీడర్లే ఉంటాయి. ఈ పక్కన ఈ భూమి మొత్తం ఎవరిది? ఒక టీఆర్ఎస్ లీడర్ది. గతంలో టీఆర్ఎస్ లీడర్, ఇప్పుడు కాంగ్రెస్ లీడరు.
కాంగ్రెస్ లీడర్,
ఈ భూమి ఎవరిది? కాంగ్రెస్ లీడర్ది. అంటే సారీ, టీఆర్ఎస్ లీడర్ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిళ్ళు.
టీఆర్ఎస్
ఈ భూమి ఇదంతా గజాలు గజాలు కొనేసుకున్నారు అన్న. ఏమన్నా అంటే ఇది ఉన్నది అది ఉన్నది అని చెప్పేసి వాళ్ళకి ఏదో మాటలు చెప్పడం, కొనుక్కోవడం, నైట్ నైట్ ట్రిప్పర్లు నింపేయడం, కన్స్ట్రక్షన్ చేయడం. వాళ్ళ ఇల్లు ఎవరు ఆపరు.
ఆఫరు.
మామూలు వాడు కడితే వాడిని కూల్చేస్తారు, వాడిని బెదిరిస్తారు, రకరకాలుగా చేస్తారు,
ఇప్పుడు కూల్చేయి కూడా ఈ చెరువు కోసం ఒక 4-5 కూలుస్తారు ఆడ.
కూలుస్తారు.
4-5 కూల్చి పెద్ద పెద్ద ఛానళ్ళల్లో ఓ అయిపోయిగా మొత్తం అమీన్పూర్ చెరువు అంతా కాపాడబడ్డదని 2 రోజులు వార్తలు
కంప్లైంట్ చేస్తామంటే చంపేస్తామని బెదిరిస్తారు రకరకాలుగా.
బెదిరిస్తారు.
నీకు ఇది ఉందా, నీకు రకరకాల భయభ్రాంతులకు గురి చేస్తారన్న. ఇక వాళ్ళ ఇష్టరాజ్యం అది నడుస్తూనే ఉంది ఇంకా అది.
సో ఎన్ని రోజుల్లో రంగనాథ్ గారు దీన్ని కంప్లీట్ చేస్తారో చెప్పండి దయచేసి. ఈ రోడ్డు తీసేసి ఆ లోపల ఉన్న మాఫియాని మొత్తం ఖతం చేసి ఈ చెరువుని రెండుని కలపండి, అక్కడ ఉన్న ఆ ప్లాంట్లు ఇవన్నీ కూడా ఖతం చేసేయండి. ఇది జీవ వైవిధ్య చెరువు అండి. ఇది భారతదేశ ప్రభుత్వం గుర్తించబడ్డ సరస్సు ఇది. మరి దీన్ని ఇంత దారుణంగా చేస్తే ఎట్లా? అందుకే ఫస్ట్ వీడియో ఇక్కడి నుంచే చేస్తున్నాం. ఇంకా మనం చాలా చెరువులు తిరగాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే లోపలికి పోయిద్దాం, లోపల ఏం జరుగుతున్నదో. సో ఒకసారి మనం లోపలికి వెళ్తున్నాం చూడండి. సో ఇది చెరువులో చెరువుని రెండు భాగాలుగా చీల్చి వేసిన రోడ్డు ఇది. అసలు ఆశ్చర్యం ఏంటంటే ఈ పోల్స్కి ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు అన్నది మనం అడుగుతున్న ప్రశ్న. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకుంటేనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఈ పోల్ వేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇరిగేషన్ ఆఫీసర్లకు తెలవకుండానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ పోల్స్ వేసిర్రా? ఒకవేళ వేస్తే ఇరిగేషన్ వాళ్ళు కేసు పెట్టిర్రా? చూడండి, ప్లాట్స్ రిజిస్ట్రేషన్లు కూడా అయిపోతున్నాయి. ఎంత అందమైన పక్షులు ఇక్కడికి వస్తున్నాయి చూడండి. వేరే వేరే జాతి పక్షులు కూడా ఇక్కడికి అక్కడక్కడ అడపాదడపా ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి. ఆ పైన ఉన్న అక్కడక్కడ ఇవంటే కొంగలు కానీ ఇక్కడ ఉన్నాయి. అది కొంగ కాదు కదా, వేరే జాతి పక్షి అది. సో అక్కడ కూడా ఉన్నాయి చూడండి. వాళ్ళు చెప్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆర్ట్ వేసే వాళ్ళు ప్రకృతిని అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంకా చాలా క్లియర్ కనిపిస్తుంది చూడండి. ఇది చెరువు, మన పక్కన ఉన్న చెరువు ఒక భాగము, ఇటు పక్కన ఈ రోడ్డు వేసి దీన్ని డివైడ్ చేసేసారు.
ఇప్పుడు చెప్పాలా రంగనాథ్ గారు ఇప్పుడు వచ్చి రోడ్డుని ఈ రోడ్డు తీసేసి రెండు చెరువు ఈ ముక్కని దీంట్లో కలపాల. ఎంత పెద్ద చెరువు చూడండి, 453 ఎకరాల చెరువు ఇది. ఈ చెరువుని మొత్తం ఖతం పట్టించారు. సో అది అక్కడ. సో ఇక్కడ చూడండి, ఈ మొత్తం ఈ ఇండ్లు కట్టగా మిగిలిన ఆ స్టోన్స్ కానీ ఆ సిమెంట్ ఇవి కానీ తెచ్చి నెమ్మది నెమ్మదిగా దీన్ని పూడ్చే ప్రయత్నం జరుగుతున్నది. సో ఈ రాళ్లతోనే మొత్తం నెమ్మది నెమ్మదిగా నింపేసి క్లోజ్ చేస్తూ ఉంటారు. సో మనం లోపలికి వచ్చేసినాం. ఒక దారి గుండా లోపలికి వస్తే మనకి ఈ ప్రాంతం కనిపిస్తుంది. ఇగో ఇదంతా చెరువు. ఈ చెరువులో మొత్తం ఈ దీంతో మట్టితో మొత్తం ఇది మొత్తాన్ని నింపేశారు. ఇదంతా కూడా మళ్ళీ చెరువే, ఈ బ్యాక్ అంతా కూడా చెరువే. ఎంత అద్భుతంగా మనకి చెరువు ప్రాంతం కనిపిస్తుంది. అక్కడ విల్లాలు మొత్తం ఆ FTLలో విల్లాలు కట్టేసారు ఎక్కడికక్కడ.
ఇప్పుడు మనం ఉన్న ప్రాంతంలో కూడా మొత్తం మట్టితో నింపేసి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. సో ఇక్కడ ఫామ్ హౌస్ లాగా ఒక ఇల్లు, ఇక్కడ సైడ్ చూపించి ఒక ఇల్లు కనబడతా ఉన్నది మనకి. పెద్ద పెద్ద వెహికల్స్ పెట్టి ఇక్కడ ఈ టిప్పర్ల ద్వారా వాటి ద్వారా దీన్ని మొత్తం నింపే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అంటే ఇదంతా కూడా ఫ్లడ్ లెవెల్ ట్యాంక్. అసలు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి అవకాశం లేదు. ఇక్కడ ఇల్లు ఎట్లా వచ్చింది? ఇదే చెరువు 453 ఎకరాల చెరువు ఇది. పక్కనే ఇక్కడ ఇల్లు కనిపిస్తూ ఉన్నది. ఎట్లా అవుతుంది ఇది? పర్మిషన్ ఎవడిచ్చింది ఇది కట్టడానికి? అంటే ఎంత దర్జాగా ఈ బయోడైవర్సిటీ చెరువుని కబ్జా చేశారనేది మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. ఈవి రంగనాథ్ గారు ఇక్కడికి రావాలి, మీరు ఈ ఫామ్లోకి రావాలి, ఈ రోడ్డు వెంట రావాలి, ఈ రోడ్డుని తీసేయాలి, ఈ చెరువును కాపాడాలి. అలా ఉన్న ఇదే అమీన్పూర్లో అండ్ మిగతా ప్రాంతాల్లో. సో తక్షణం దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. భూపాల్ రెడ్డి మీద, ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి మీద, ఎవరైతే పర్మిషన్లు ఇచ్చి లేఅవుట్లకు పర్మిషన్లు ఇచ్చిన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల మీద, ప్లానింగ్ ఆఫీసర్ల మీద, ఇరిగేషన్ ఆఫీసర్ల మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఉన్నది. తక్షణం కేసులు పెట్టాలి. మీరు ఎన్నో ఆడోటి ఈడోటి కూలగొట్టి అయిపోయిందిగా అని ఆ పెద్ద పెద్ద ఛానళ్ళల్లో, మీ ఛానళ్ళల్లో బ్రేకింగ్స్ చేసుకుంటే సరిపోదు. ఈ చెరువును కాపాడాలి. ఇది భారతదేశంలోనే జీవ వైవిధ్య చెరువు ఇది. కెమెరామెన్ పాషాతో రఘు, మన తొలి.